చాలా మంది రాత్రి వేళ నిద్ర పట్టక ఇబ్బంది పడుతూ ఉంటారు. అందరూ నిద్రపోతూ ఉంటే గదిలోనే అటూ ఇటూ తిరుగుతూ నరక యాతన అనుభవిస్తూ ఉంటారు. నిద్ర కోసం ఆసుపత్రుల చుట్టూ తిరిగే వారు కూడా లేకపోలేరు. నిద్ర పట్టక స్లీపింగ్ పిల్స్ కు అలవాటు పడిన వారు కూడా ఉన్నారు. అయితే నిద్రలేమి సమస్యకు అనేక కారణాలు ఉన్నాయని చెప్తున్నారు. ముఖ్యంగా శరీరంలో ఒక విటమిన్ లోపిస్తే నిద్రలేమి సమస్య వస్తుందని చెప్తున్నారు వైద్యులు. ఆరోగ్య నిపుణుల అభిప్రాయ ప్రకారం శరీరంలో vitamin b twelve లోపం నిద్రలేమి సమస్యకు కారణమవుతుంది. ఇటువంటి లోపం ఉన్నవారు సరిగా నిద్రపోలేరు. ఫలితంగా రోజంతా వారు అలసటకు ఫీల్ అవుతుంటారు. కాబట్టి vitamin b twelve లోపం ఉన్నవారు vitamin b twelve అధికంగా ఉండే ఆహారాలు తీసుకుంటే నిద్రలేమి సమస్య నుండి బయటపడొచ్చు. శాకాహారం తినేవారైతే vitamin b twelve కోసం బచ్చలి కూర, బీట్రూట్, పుట్టగొడుగులు మరియు బంగాళదుంపల వంటి వాటిని ఆహారంలో చేర్చుకోవాలి. ఇక మాంసాహారం తినేవారైతే vitamin b twelve కోసం ట్యూనా చేప, సాల్మాన్ వంటి చేపలను ఎక్కువగా తీసుకోవాలి. వీటిలో vitamin b twelve పుష్కలంగా ఉంటుంది. అంతేకాకుండా ఉడికించిన కోడిగుడ్లను తినడం వల్ల vitamin b twelve లభిస్తుంది. ఉడికించిన కోడిగుడ్లలో పచ్చసొనలోనే vitamin b twelve ఎక్కువగా ఉంటుంది. కాబట్టి vitamin b twelve కావాల్సిన వారు ఉడికించిన కోడిగుడ్లను తినాలి. పాలు, పెరుగు మరియు చీజ్ వంటి పాల ఉత్పత్తుల్లో vitamin b twelve పుష్కలంగా ఉంటుంది. vitamin b twelve కాకుండా ప్రోటీన్, కాల్షియం, జింక్ మరియు పొటాషియం వంటి పోషకాలు కూడా ఈ ఆహార పదార్థాల్లో కనిపిస్తాయి. vitamin b twelve పుష్కలంగా ఉన్న ఆహారాలను తీసుకుంటూ నిద్రలేమి సమస్య నుంచి ఉపశమనం పొందవచ్చు. ఒకవేళ vitamin b twelve లోపం లేకున్నా నిద్రలేమి సమస్య వేధిస్తుంటే వారు తప్పనిసరిగా వైద్యున్ని సంప్రదించడం, తగిన చికిత్స తీసుకోవాలి.